Tollywood senior hero megastar Chiranjeevi గారు ఇటీవలే తెలుగు ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కేవలం సినిమాలే కాకుండా ఎన్నో అవార్డులను సొంతం చేసుకుంటూ నేటి కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మన megastar chiranjeevi గారు. ఇటీవలే బ్రిటిష్ ప్రభుత్వం అందించిన life time achievement award తర్వాత megastar chiranjeevi గారి ఫేమ్ ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్రిడ్జ్ ఇండియా ప్రభుత్వం అందించిన జీవితకాల సాఫల్య పురస్కారం ఎంతగానో ఆనందపరిచిందని ఇప్పటికే megastar chiranjeevi గారు అన్న మాటలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మరోవైపు megastar chiranjeevi గారికి అవార్డు రావడంపై ఇప్పటికే టాలీవుడ్ గారు, బాలీవుడ్ ప్రేక్షకులు అందరూ సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా Amitabh Bachchan గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మన megastar chiranjeevi గారికి పరాయి దేశంలో ఇలాంటి అవార్డు రావడం నిజంగానే గ్రేట్. బ్రిటిష్ గడ్డపై ఒక ఇండియన్కి గౌరవం దక్కడం అంటే మామూలు విషయం కాదు. తరతరాలు చిరంజీవిని మర్చిపోరు, చరిత్రలో నిలిచిపోతారు ఆయన అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బాలీవుడ్ స్టార్ హీరో Amitabh Bachchan గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. చిరంజీవి గారి కెరీర్లోనే 156వ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని ఆగస్టులో రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ భావిస్తూ ఉన్నారట.